ఏ దేశమైతే ప్రపంచానికి కాలగణనను నేర్పించిందో ఆ దేశం ఇప్పుడు అశాస్త్రీయమైన ఆంగ్లేయ కాలగణనను అనుసరించి నడుస్తోంది. క్రీస్తు జన్మించడమే చరిత్రను నిర్ణయించే సంఘటన అని క్రైస్తవులు నమ్ముతారు. కొన్ని శతాబ్దాల వరకు కూడా ఈ కాలగణన నిర్మాణం కాలేదు. మన భారతీయ కాలగణనను పరిశీలిస్తే సృష్టి ఆరంభం నుండి నేటి వరకు సెకండులో 100వ వంతు కూడా తేడా రాలేదు. జూలియస్ సీజర్ కొత్త క్యాలెండర్లో క్వెంటిలిస్ పేరును జూలై నెలగా మార్చేశాడు. తర్వాత అగస్టస్ రాజు అయ్యాడు. సిక్స్టిలిస్ను ఆగస్టుగా మార్చాడు. జూలియస్ సీజర్ కంటే తక్కువ ఉండకూడదు అని ఫిబ్రవరికి ఉన్న 30 రోజుల్లో ఒక రోజును తగ్గించి తన పేరున్న నెలకు 31 చేశాడు. ఇందులో ఏ విధమైన శాస్త్రీయత లేదనే సంగతి నిరూపితమైంది. నమస్తే సదావత్సలే మాతృభూమే. నమస్కారం మిత్రులారా, నేను మీ madangupta. ఆంగ్లేయ కాలగణన టైం క్యాలిక్యులేషన్ శాస్త్రీయమైనదా లేక మన భారతీయుల కాలగణన శాస్త్రీయమైనదా అనే విషయాన్ని ఈరోజు కొద్దిగా పరిశీలిద్దాం. మనం ప్రస్తుతం అనుసరిస్తున్న ఈ పాశ్చాత్య కాలగణనను ఆనాటి ఆంగ్ల మానసపుత్రుడైన ప్రధానమంత్రి అమల్లోనికి తెచ్చాడు. ఏ దేశమైతే ప్రపంచానికి కాలగణనను నేర్పించిందో ఆ దేశం ఇప్పుడు అశాస్త్రీయమైన ఆంగ్లేయ కాలగణనను అనుసరించి నడుస్తోంది. ఇది అత్యంత హాస్యాస్పదమైనటువంటి విషయం. సౌరమానం చాంద్రమానాలను సరిచేయకపోవడం వలన రోజు యొక్క కాలగణనలో గందరగోళం ఏర్పడింది. చిల్డ్రన్స్ బ్రిటానికా వాల్యూమ్ 3 1964లో క్యాలెండర్ను గురించి చెప్పే సందర్భంలో దాని చరిత్రను గురించి కూడా వర్ణించడం జరిగింది. క్యాలెండర్ అంటే సమయ విభజన విధానం. సంవత్సరం, నెల, రోజు వీటి ఆధారంగా భూమి యొక్క గతి మరియు చంద్రుడి యొక్క గతి ఆధారంగా చేయాలి. లాటిన్లో చంద్రుడికి లూనా అనే పదాన్ని వాడతారు, అంటే లూనార్ మంత్ అన్నమాట. లాటిన్లో సూర్యుడికి సోలా అనే శబ్దాన్ని వాడతారు, అంటే సోలార్ ఇయర్ అంటారు. ఇది ఈనాడు 365 రోజుల 5 గంటల 48 నిమిషాల 46 సెకండ్లు. ఇక్కడ సౌర సంవత్సరానికి చాంద్రమాసానికి కలయికే లేదు. ఇందువలన అనేక దేశాలలో గందరగోళం ఏర్పడింది. క్రైస్తవ కాలగణితం ప్రకారం ఈ విశ్వం క్రీస్తుకు పూర్వం అక్టోబర్ 23 4004వ సంవత్సరాల క్రితం సృష్టించబడింది అని నమ్ముతారు. ఇది అత్యంత అశాస్త్రీయమైనది. క్రీస్తు శకం 1654లో ప్రతిపాదించిన ఈ తేదీ ప్రపంచంలోని అన్ని ప్రాచీన అంటే గ్రీకు, బాబిలోనియన్, సింధు మొదలైన నాగరికతలపైన విపరీతమైన ప్రభావాన్ని చూపించింది. అన్ని నాగరికతలు క్రీస్తుకు పూర్వం 4004కు ముందువి కాదని నిరూపించడానికి యూరప్ పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా కృషి చేశారు. సమయ విభజన ఒక సంఘటన ఆధారంగా చేయడం, క్రీస్తు జన్మించడమే చరిత్రను నిర్ణయించే సంఘటన అని క్రైస్తవులు నమ్ముతారు. ఈ సంఘటన ఆధారంగానే చరిత్రను రెండు భాగాలుగా విభజించారు. ఒకటి BC, రెండు AD. BC అంటే బిఫోర్ క్రైస్ట్, ఇది క్రీస్తు పుట్టుకకు ముందు నుండి లెక్కించబడుతుంది. క్రీస్తు జన్మించిన తరువాతి సంఘటనలను ఏడీగా చెప్తారు. అంటే అన్నోడొమని, అంటే in the year of our Lord. క్రీస్తు జన్మించిన కొన్ని శతాబ్దాల వరకు కూడా ఈ కాలగణన నిర్మాణం కాలేదు. కేవలం 10 నెలలు మాత్రమే ఉన్న రోమన్ క్యాలెండర్కు మరో 2 కొత్త నెలలు జోడించారు. ఈనాటి క్రీస్తు శకానికి మూలం రోమన్ సంవత్సరం. ఈ రోమన్ సంవత్సరాన్ని క్రీస్తు పూర్వం 753లో రోమ్ నగర స్థాపన సందర్భంగా రోములస్ అనే రాజు ప్రారంభించాడు. ఈ క్యాలెండర్లో 10 నెలల సంవత్సరాలు ఉండేవి. మార్చి నుండి డిసెంబర్ వరకు సంవత్సరానికి 10 నెలలు ఉండేవి. సంవత్సరానికి 304 రోజులే క్యాల్కులేట్ చేసేవాళ్ళు. ఈ నెలల పేర్లు, దినాలు ఏ ఆధారంగా వీటికి పేర్లు ఏర్పరిచారో తెలిస్తే ఈ అశాస్త్రీయ కాలగణన గురించి కూడా మీకు తెలుస్తుంది. మారియూస్ 31 రోజులు. మార్స్ అనే ఒక రోమన్ దేవత పేరు పైన ఆధారపడి ఉంది. ఏప్రిలీస్ 30 రోజులు. అఫ్రోడై అనే ఒక గ్రీకు దేవత పేరు పైన ఈ పేరు ఆధారపడి ఉంది. మయూస్ 31 రోజులు. మయా అనే ఒక గ్రీకు దేవత పేరు పైన ఇది ఆధారపడింది. లూనియస్ 30 రోజులు. జునో అనే ఒక గ్రీకు దేవత పేరు పైన ఈ నెల ఆధారపడింది. క్వింటిలీస్ దీనికి 31 రోజులు, లాటిన్ భాషలో 5వ నెల అని. సిక్స్టిలీస్ 30 రోజులు, లాటిన్ భాషలో 6వ నెల అని. సెప్టెంబర్ 31 రోజులు. సెపీమ్ లాటిన్లో 7వ నెల అని. అక్టోబర్ 30 రోజులు, అక్టో లాటిన్ భాషలో 8వ నెల అని. నవంబర్ 31 రోజులు, నవీం లాటిన్లో 9వ నెల. డిసెంబర్ 30 రోజులు, డిసెంబర్ లాటిన్ భాషలో 10వ నెల. 10 నెలలు 304 రోజులు.
తర్వాతి కాలంలో పోంపిలియస్ అనే ఒక రాజు దీనికి 2 నెలలు కలిపాడు. జెన్యూరియస్ అనే దేవత పేరు మీద జనవరి మరియు ఫెబ్రూరియస్, ఫిబ్రా అని రోమ్లో జరిగే ఒక ఉత్సవం పేరు ఫిబ్రవరి కలిపి సంవత్సరానికి 12 నెలలుగా చేయబడింది. ఇందులో మొత్తం 355 రోజులు. జూలియన్ క్యాలెండర్ మరియు జూలై ఆగస్టు నెలలకు నామకరణం 2 నెలలు కలిపినప్పటికీ సంవత్సరానికి 355 రోజులే కావడం వలన రాబోయే సంవత్సరాలకు గ్రహగతులను అనుసరించి తేడా పెరుగుతూ పోయింది. అప్పుడు క్రీస్తు పూర్వం 46లో జూలియస్ సీజర్ చక్రవర్తి ఆజ్ఞను అనుసరించి సంవత్సరానికి 365.25 రోజుల ప్రకారం కొత్త క్యాలెండర్కు రూపకల్పన జరిగింది. అప్పుడు ఆ సంవత్సరానికి 445.25 రోజులు లెక్క కట్టారు. కారణం, అంతకు ముందు తగ్గిన రోజులను గ్రహగతి ప్రకారం సరిచేయడానికి. అందువలన ఆ సంవత్సరానికి అంటే క్రీస్తు పూర్వం 46వ సంవత్సరాన్ని చరిత్ర తికమక సంవత్సరంగా, ఇయర్ ఆఫ్ కన్ఫ్యూజన్ అని చెబుతారు. జూలియస్ సీజర్ కొత్త క్యాలెండర్లో సంవత్సరానికి 365.25 రావడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. వరుసగా 31 లేదా 30 రోజులు ప్రతి నెలకు ఉంటాయి. ఫిబ్రవరికి మాత్రం 29 రోజులు, లీఫ్ ఇయర్ ఫిబ్రవరిలో 30 రోజులుగా ఏర్పాటు చేశాడు. తన పేరు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోవడానికి పాత సంవత్సరంలోని 7వ నెల క్వెంటిలిస్ పేరును జూలై నెలగా మార్చేశాడు. దానికి 31 రోజులు చేశాడు. తర్వాత అగస్టస్ రాజు అయ్యాడు. అతడు తన పేరును కూడా చరిత్రలో నిలిచిపోవడానికి పురాతన సంవత్సరపు 8వ నెలని సిక్స్టిలీస్ను ఆగస్టుగా మార్చాడు. కానీ ఈ నెలకు 30 రోజులే వస్తాయి కనుక తాను జూలియస్ సీజర్ కంటే తక్కువ ఉండకూడదు అని ఫిబ్రవరికి ఉన్న 30 రోజుల్లో ఒక రోజును తగ్గించి తన పేరున్న నెలకు 31 చేశాడు. అప్పటి నుండి నెలకు రోజుల సంఖ్య అలానే ఏర్పడింది. ఇందులో ఏ విధమైన శాస్త్రీయత లేదనే సంగతి నిరూపితమైంది. Gregorian Calendar ప్రారంభాన్ని జనవరి 1న తీసుకోవడం, గ్రహగతులు మరియు కాలగణన వలన వస్తున్న తేడాల వలన 16వ శతాబ్దంలో జూలియన్ క్యాలెండర్ 10 నెలలు పెరిగాయి. అందువలన చర్చి ఫెస్టివల్, ఈస్టర్ మొదలైన వాటిలో గందరగోళం ఏర్పడింది. అప్పుడు పోప్ గ్రెగొరీ 13వ పోప్ క్రీస్తు శకం 1582లో క్రీస్తు శకం 325లో జరిగిన నాయిస్ అనే ధర్మ సమ్మేళనాన్ని హద్దుగా తీసుకున్నాడు. అప్పటి నుండి లెక్కిస్తే 10 రోజులు ఎక్కువైనాయి. వాటిని లెక్కలోకి తీసుకోవడం వలన 10 రోజులు వెనక్కు నడవడం జరిగింది. ఇలా ఆలోచించి నెపులస్ జ్యోతిష్యానికి సంబంధించిన ఎలాయిసిటస్ లిలియస్ అనే జ్యోతిర్విద్వాంసుడి గణనను అనుసరించి క్రీస్తు శకం 1582 అక్టోబర్కు 11 రోజులు కలిపి 15 అక్టోబర్ను నిర్ధారించారు. అప్పటి నుండి 4వ శతాబ్దం ముందు నుండి పూర్తిగా విభజించడానికి బదులు 400 నుండి విభజించాలి అని నిర్ణయించారు. అందువలన దీన్ని గ్రెగోరియన్ పద్ధతి అని లేదా నవీన పద్ధతి అని పిలవడం మొదలైంది. అంతేకాకుండా మార్చి 25 సంవత్సరారంభంగా ఉండేదానిని జనవరి 1న సంవత్సరారంభంగా నిర్ధారించారు. పోప్ ఇచ్చిన ఈ ఆదేశాలను రోమన్ క్యాథలిక్ రాజులందరూ వెంటనే ఒప్పుకొని అమలు చేయడం ప్రారంభించారు. కానీ ప్రొటెస్టెంట్ రాజులు ఇందుకు ఒప్పుకోలే. కాలాంతరంలో వారు కూడా ఈ కాలగణనను అనుసరించడం మొదలుపెట్టారు. ఇంగ్లాండ్ ప్రొటెస్టెంట్ రాజ్యం కావడం వలన 1752 వరకు జూలియన్ క్యాలెండర్నే పాటిస్తూ వచ్చారు. కానీ దానిలో 11 రోజుల తేడాలు వచ్చాయి. దాన్ని సరిచేయడానికి 2 సెప్టెంబర్ తరువాతి రోజును 14 సెప్టెంబర్ అని అన్నారు. కానీ ఈ సంశోధన కూడా గ్రెగోరియన్ క్యాలెండర్ని సరిచేయలేకపోయింది. ఇప్పటికీ కూడా భూభ్రమణ సమయం మరియు గ్రెగోరియన్ సంవత్సరంలో తేడాలు వస్తూనే ఉంటాయి. అందువలననే మన గడియారాలను కొద్ది సెకండ్లు వెనుకకు లేదా ముందుకు చేయవలసి వస్తుంది. ఇక మన భారతీయ కాలగణనను పరిశీలిస్తే సృష్టి ఆరంభం నుండి నేటి వరకు సెకండులో 100వ వంతు కూడా తేడా రాలేదు. భారతీయులు ప్రాచీన కాలం నుండి సంపూర్ణమైన శుద్ధమైన కాలగణన చేసేవాళ్ళు. పురాతన కాలం నుండి భారతదేశంలో సౌర మరియు చంద్ర కాలగణన ఉపయోగంలో ఉండేది. మన కాలగణన సూర్య మరియు చంద్రునితో కూడి ఉండేది. ప్రాచీన జ్యోతిష గ్రంథమైన సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి భూమి సూర్యుడి చుట్టూ తిరగడానికి 365 రోజుల 15 ఘటముల 31 ఫలాల 31 విఫలాల 24 ప్రతి విఫలాలు, అంటే 365.258756 484 రోజులు సమయాన్ని తీసుకుంటుంది.
ఇది ఒక సంవత్సర కాలం. యూరోప్లో సంవత్సరానికి 355 రోజులని గణిస్తున్న కాలం మరియు భూమి బల్లపరుపుగా ఉంది అని నమ్మే కాలంలో ఇక్కడ సూర్య సిద్ధాంతం అనే గ్రంథం రాయబడింది అనే సంగతి మనం గుర్తుంచుకోవాలి. భారతదేశపు ప్రాచీన కాలగణన గురించి పాశ్చాత్య ఖగోళ శాస్త్రజ్ఞులు ఎంత గౌరవంగా మాట్లాడారో అది కూడా మనం ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. వారి మాటల్లో వింటే కాలగణన విషయంలో మనకెంత గౌరవప్రదమైన స్థానం ఉందో మనకే తెలుస్తుంది. నేటి కలియుగ ఆరంభానికి సంబంధించి ప్రసిద్ధ యూరప్ ఖగోళ శాస్త్రవేత్త ఏమన్నాడంటే, హిందువుల కాలగణనను అనుసరించి కలియుగ ఆరంభం క్రీస్తు పూర్వం 102న మొదలైంది. ఈ కాలగణన నిమిషాలు సెకండ్లతో సహా లెక్కించబడింది. కలియుగ ఆరంభ సమయంలో గ్రహాలన్నీ ఒకే రాశిలో ఉన్నాయి. ఈ విషయాన్ని వారి పంచాంగం అంటే టేబుల్ కూడా వివరిస్తుంది. బ్రాహ్మణుల ద్వారా చేయబడిన ఈ గణన నేటి శాస్త్రీయ ఖగోళ గణన టేబుల్స్ ద్వారా నిర్ధారించబడింది, నిరూపించబడింది. దీనికి ఒక్కటే కారణం, వారు గ్రహగతులను ప్రత్యక్షంగా గమనించడమే కారణం. Theory of Hindus by Count Bezzera, page 32. ప్రసిద్ధ యూరప్ ఖగోళ శాస్త్రజ్ఞుడు కార్ల్ సైగన్ తన పుస్తకం కాస్మోస్లో ఇలా అన్నాడు: బ్రహ్మాండంలో ఉత్పత్తి క్షయం నిరంతరం జరుగుతూనే ఉంటుంది అని సంపూర్ణంగా విశ్వసించే ధర్మం ప్రపంచంలో హిందూ ధర్మం ఒక్కటే. వారు కాలం యొక్క సూక్ష్మ మరియు విస్తృతమైన కాలగణనను దివారాత్రాల నుండి 8 అర్బుదాల 64 కోట్ల సంవత్సరాల బ్రహ్మ దివారాత్రాల లెక్క విచిత్రంగా నేటి ఆధునిక ఖగోళ గణనకు చాలా దగ్గరగా ఉంది. ఈ గణన ఈ భూమి మరియు సూర్యుని వయస్సు కంటే ఎక్కువ. అంతేకాకుండా వీరి వద్ద ఇంతకంటే పెద్ద పెద్ద గణనకు సంబంధించిన లెక్కలు ఉన్నాయి. కార్ల్ సైగన్స్ అన్నాడు ఈ మాట. సనాతన హిందూ ధర్మాన్ని పాటించేవారు 31 డిసెంబర్ రాత్రిని కొత్త సంవత్సరంగా పరిగణించాలా, లేక చైత్రశుద్ధ పాడ్యమిని నూతన సంవత్సరంగా పరిగణించాలా, అంటే ఉగాదిని అనేది కూడా మనం ఒకసారి ఆలోచిద్దాం. ఈనాడు భారతదేశంలో 31 డిసెంబర్ రాత్రి కొత్త సంవత్సర వేడుకలు చాలా ఆర్భాటంగా చేసుకుంటున్నారు. కానీ హిందువులకు నూతన సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి అంటే ఉగాది నాటి ఉదయాన ప్రారంభమవుతుంది. తెలుగు పంచాంగంలో ఈ తిథికి చాలా ప్రాముఖ్యం ఉంది. ఈరోజు ప్రముఖమైన చారిత్రక సంఘటనలను మరొక్కసారి స్మరించుకునే శుభదినం. హిందూ పంచాంగం యొక్క కాలగణన అన్నిటికంటే ఎక్కువ శాస్త్రీయమైందని ఆధునిక ఖగోళ శాస్త్రజ్ఞులు గుర్తించారు. చైత్రశుద్ధ పాడ్యమి సృష్టి ఆరంభ దినం. మన ఈ కాలగణన అత్యంత ప్రాచీనమైంది. పాడ్యమి నాడు ప్రారంభం ఒక విధంగా ఋతు పరివర్తన కూడా ఇది చిహ్నం.
వసంత ఋతువు పాడ్యమి నాడే మొదలవుతుంది. ఇది ఉల్లాసం, ఉత్సాహం, సంతోషంతో నిండి నలువైపులా పసుపు రంగు పూల వికాసం, సుగంధాలతో నిండి ఉంటుంది. ఈ సమయంలో కొత్త పంటలు పక్వానికి వచ్చి సిద్ధంగా ఉంటాయి. ఈ రోజున నక్షత్రాలు శుభతిథిలో ఉంటాయి. ఏ కార్యమైనా మొదలు పెట్టడానికి చైత్రశుక్ల పాడ్యమి చాలా శుభదినం. ఈరోజు సూర్యోదయం నుండి బ్రహ్మ తన సృష్టి కార్యాన్ని ఆరంభించాడు అని చెప్పబడుతుంది. ఈ రోజుననే సామ్రాట్ విక్రమాదిత్యుడు తన రాజ్య స్థాపన చేశాడు. ఆయన పేరు మీద విక్రమ సంవత్సరం ఆరంభమైంది. ఆయన రాజ్యంలో దొంగలు లేరు, అడుక్కు తినేవారు లేరు, బికారులు లేరు అని ప్రతీతి. ఈ రోజున్నే రావణునిపై విజయం సాధించి అయోధ్య తిరిగి వచ్చిన రామచంద్ర ప్రభువుకు కూడా పట్టాభిషేకం జరిగింది. ఈ శుభదినాన్ని శ్రీరామ పట్టాభిషేక దినోత్సవంగా కూడా పరిగణించి ఉత్సవం చేసుకుంటారు. ఈ రోజును సిక్కులు ద్వితీయ గురువైన అంగదేవుడు ప్రకటితమైన రోజుగా కూడా సిక్కులు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. సింధ్ ప్రాంతంలో సమాజ రక్షకుడైన వరుణావతార్ సంత్ ఝూలేలాల్ ప్రకటితమైన రోజుగా చాలా పెద్ద ఉత్సవం జరుపుకుంటారు. విక్రమాదిత్యుడిలాగానే అతని మనవడు శాలివాహనుడు హూణులను ఓడించి దక్షిణ భారతదేశంలో గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించిన రోజు కూడా ఇదే. ఈ మహామహుడి పేరు మీదనే శాలివాహన శకం ప్రారంభమైంది. ఈ కాలగణన హిందువుల రోమ రోమాలలో మరియు భారతదేశ కణ కణంలో చాలా లోతుగా నిండిపోయి ఉంది. ఈ దేశంలోని రైతులు, సామాన్య పేద ప్రజలు కూడా ఆంగ్లేయ క్యాలెండర్ను కాకుండా చంద్రమానంతో, అంటే చంద్రగతిని తెలిసి ఈరోజు అష్టమి, ఈరోజు నవమి అని అమాయకులైన గ్రామీణ ప్రజలు కూడా గణిస్తారు. ఇది తిథి యొక్క గొప్పతనం. హిందూ మరియు ఆంగ్లేయ నూతన సంవత్సరాలకు మధ్య చాలా తేడా ఉంది. హిందువుల ఇళ్లలో కలశ స్థాపన చేసి ఇంటిపైన భగవద్ధ్వజాన్ని ఎగరేస్తారు. ఈ సంవత్సరం అంతా ఫలవంతంగా ఉండాలని ఇంట్లో ఉన్న పెద్దలు, తల్లిదండ్రులు ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక ఆంగ్ల సంవత్సర ప్రారంభాన్ని పాశ్చాత్య విధానంలో జరుపుకుంటారు. ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు గ్లోబలైజేషన్, సరళీకరణల పరిణామం, నూతన సంవత్సరాన్ని మీడియా ద్వారా, సినిమా నటుల ద్వారా బలవంతంగా మనచే పాటించేలా ప్రచారం చేస్తున్నారు. హిందువుల నూతన సంవత్సర ప్రారంభంలో దుర్గామాతను 9 రూపాల్లో ఆరాధించే విధానం స్త్రీలను గౌరవించడాన్ని నేర్పిస్తుంది. కానీ ఆంగ్లేయ నూతన సంవత్సర వేడుకల్లో స్త్రీని విలాస వస్తువుగా మనోరంజకానికి వాడుకుంటారు. ఆంగ్లేయ నూతన సంవత్సర ప్రారంభం పాశ్చాత్యుల విశృంఖలత, వికృత మానసికతలకు ఒక మచ్చు తునక. ఈ రోజున మత్తు పదార్థాల అమ్మకం కూడా బాగా పెరుగుతుంది. ఇది మన యువకుల్ని నిర్వీర్యులుగా చేస్తుంది. హిందూ నవవర్షంలో అంతా సహజమైన ఆనందం, భక్తి, గౌరవం ఇవన్నీ నిండి ఉంటాయి.
ఇప్పుడు మనం ఒక సంకల్పం చేద్దాం. మన సనాతన ధర్మం ప్రకారం మన చైత్ర శుక్ల పాడ్యమినే హిందూ నూతన సంవత్సరంగా పరిగణిద్దాం. నూతన సంవత్సరంగా డిసెంబర్ 31 రాత్రిని వేడుకలు చేసుకోకుండా ప్రజలను జాగృతం చేద్దాం. ఇదే మిత్రులారా ఈరోజు భారతీయకాలగణన ఔన్నత్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన madangupta ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాతో పంచుకోండి. మీ మిత్రులకు కూడా మన madangupta ఛానల్ను పరిచయం చేయండి. మరో మంచి వీడియోతో, మంచి సమాచారంతో, మంచి విజ్ఞానం దాయకమైనటువంటి విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు మరి. జై హింద్, జై మా భారతి. నమస్కారం మిత్రులారా, మీ madangupta.